దాదాపు ఏ గ్రామం వెళ్ళినా మనందరికీ తెలుసు, మన గ్రామాల్లో అభివృద్ధి అనేది జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. దాదాపు ప్రతి గ్రామంలో సిమెంట్ల రోడ్ల నిర్మాణం దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల రోడ్ల నిర్మాణం మనం చేయటం జరిగింది. అదేవిధంగా పదహారు కోట్ల రూపాయలతో పదహారు కిలోమీటర్ల అంతర్గత సిమెంట్ రోడ్లు నలభై ఆరు కోట్ల విలువతో మనం చేసాం. అదేవిధంగా మొత్తం మనం డెబ్బై కోట్ల రూపాయలతో నూట ఇరవై ఐదు కిలోమీటర్ల అంతర్గతమైన సిమెంట్ రోడ్లను మనం గ్రామాల్లో ఐదు సంవత్సరాల కాలంతో మనం చేయటం జరిగింది. అలాగే గ్రామాలు గ్రామాలు కలిసే రోడ్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మన మన్నవ కస్కరు కావచ్చు, వలసమాలపల్లి కానీ, గోళమూడి కానీ, జూపూడి వెళ్ళే రోడ్డు, వడ్డిముక్కలు వెళ్ళే రోడ్డు, నంబూరు వెళ్ళే రోడ్డు, గోళమూడి మీదుగా ఉప్పలపాడు నుంచి నంబూరు వెళ్ళే రోడ్లు కానీ, దాదాపు ఈ రోడ్లన్నీ కూడా తొంభై కిలోమీటర్లు నలభై ఆరు కోట్ల రూపాయల విలువతో మనం పూర్తి చేయడం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే మన శ్మశాన వాటికలు దాదాపు ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ ఏవైతే ఉన్నాయో మొత్తం మనం ఏ శ్మశానానికైనా పది రూపాయల చొప్పున నూట అరవై ఆరు శ్మశానాలకి పదహారు పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో మనం వీటిని పూర్తి చేయడం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనం నియోజకవర్గంలో మన బీసీ కమ్యూనిటీ హాల్స్ ముప్పై ఆరు బీసీ కమ్యూనిటీ హాల్స్ మరి అచ్చెన్నాయుడు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒక్కొక్కటి పది లక్షల రూపాయల చొప్పున మూడు కోట్ల అరవై లక్షల రూపాయలతో మనం వాటిని అనుమతులు తెచ్చుకోవడం జరిగింది. అవి కూడా మొదలుపెట్టిన అన్నీ కూడా పేమెంట్స్ రాకపోవడం వలన చాలా వరకు అవన్నీ కూడా గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కావచ్చు, లేకపోతే గ్రామాలకు వెళ్ళే రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్ల నిర్మాణం కానీ ఇవాళ మనం చూసాం. మొన్నే మేము అందరం కూడా కలిసి ఎంపీ గారు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఉప్పలపాడు నుంచి గోళమూడి మీదుగా వెళ్ళే రోడ్డు చూసాం, ఏ విధంగా గోతులు పడినాయో. అదే విధంగా మన దగ్గర అనమర్లపూడి నుంచి తంగెళ్ళమూడి మీదుగా వచ్చే మన కొలకలూరు రోడ్డు, తెనాలి రోడ్డు కలిసే రోడ్డు కూడా మన గ్రావెల్ లారీలు ఎక్కువగా వెళ్ళటం వలన గ్రామాలకు వెళ్ళే రోడ్డు వీరనాయకులపాలెం దగ్గర రోడ్డు కావచ్చు, తంగెళ్ళమూడి మీదుగా వెళ్ళే రోడ్డు కావచ్చు, అదేవిధంగా గోళమూడి మీదుగా వెళ్ళే రోడ్డు కావచ్చు, మన వడ్లమూడి నుంచి చేబ్రోలు వచ్చేది పెద్ద పెద్ద గుంటలు పడతాం కానీ ఇవన్నీ కూడా చాలా రోడ్లు గతంలో మనం ఉన్నప్పుడు ఏవైతే రోడ్ల నిర్మాణాన్ని మనం చేశామో ఆ రోడ్లన్నీ కూడా వీళ్ళ యొక్క దోపిడీ వల్ల ఆ రోడ్లన్నీ కూడా చెడిపోయి ప్రజలు తిరగలేని పరిస్థితి ఉన్నాయి అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏ రంగానికి ఎంత ఖర్చు పెట్టామనేది కూడా స్పష్టంగా దీని మీద తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.